శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము తొంభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనము. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు పరిశుద్ధుడు, ఆయన నిత్య నివాసి అయినటువంటి దేవుడై ఉన్నాడు. పేతురు పత్రికలో తెలియజేసినట్లుగా నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూడగలం. లేవీయ కాండంలో కూడా యేసుక్రీస్తు దేవుడు అనగా యెహోవా దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొనుడు అని అనేక సార్లు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడైన యెహోవా పరిశుద్ధమైన దేవుడు. ఆయన నమ్మినటువంటి ఒక క్రైస్తవ కుటుంబంగా, దేవుని నమ్మిన వ్యక్తిగా నీవు నేను పరిశుద్ధంగా నివసించాలి, పవిత్రంగా ఈ లోకంలో సాగాలి. అంత మాత్రం కాదు, కానీ మన దేవుడైన యెహోవాను ఘనపరచాలి. నన్ను ఘనపరచు అని నేను నిన్ను ఘనపరుస్తాను అనగా, ఘనపరచుట అనగా దేవునికి మొదటి స్థానం ఇవ్వడం. ఆయన ఈ లోకంలో మానవులను ప్రేమించి ఉన్నత స్థాయిలో ఉంచే దేవుడు. కాబట్టి దేవుని వాక్యంలో తెలియజేసిన మాట సామెతలు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆస్తి అంతట్లో ప్రథమ భాగం ఇచ్చి దేవుని ఘనపరచుము అని చూస్తాం. కాబట్టి సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా మన దైనందిన జీవితంలో దేవుని ఘనపరిచే కుమారునిగా ఉండాలి. అంత మాత్రం కాకుండా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధ పర్వతం దగ్గర సాగిలపడి, అనగా పరిశుద్ధ దేవుని ఎదుట సాగిలపడి పూజించి, స్తుతించి, ఘనపరిచి ఆరాధించాలి. దేవుణ్ణి మహిమపరిచినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆశీర్వాదమును అనుగ్రహించగలడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనిచున్నాను. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.